ఇవి మే మెయిన్గా ఏంటంటే అమ్మా, నరదిష్టి, నరఘోష, శత్రుబాధలు, అప్పుల పీడలు, చేతబడులు, నెగిటివ్ ఎనర్జీస్, గ్రహ బాధలు, శని బాధలు, ఈ ఎనిమిది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అవుతాయి అమ్మా. ఇవి చిన్న పిల్లలకి వచ్చేసి మనకి ఇట్లా ఫైవ్ ఎంఎం అని ఉంటుందమ్మా. చిన్న పిల్లలకి ఇది సైజెస్ ఉంటాయి.
సైజెస్ కూడా ఉంటాయి.
చిన్న పిల్లలకి ఇది ఫైవ్ ఎంఎం ఉంటుందమ్మా. టెన్త్ క్లాస్ బిలో పిల్లలకి సిక్స్ ఎంఎం ఉంటుంది.
ఓకే.
లేడీస్కి ఇంటర్మీడియట్ పిల్లలు కానీ లేదంటే బక్క పలుచగా ఉన్న లేడీస్ కానీ ఇది సెవెన్ ఎంఎం ఉంటుందమ్మా.
ఓకే.
ఇక తర్వాత మనకి twenty three twenty four years దాటిన తర్వాత హండ్రెడ్ ఇయర్స్ వరకు మనకి ఇట్లా ఎయిట్ ఎంఎం, ఇవన్నీ కూడా ఎయిట్ ఎంఎం ఉంటుందమ్మా. ఇలా వాటర్ టెస్ట్ చేస్తామమ్మా మేము. వాటర్ చేస్తే మనకి ఫోర్ అవర్స్లో డికాషన్ కలర్,
ఓకే, ఇలా బ్లాక్ కలర్ రావాలి.
డికాషన్ కలర్లో రావచ్చేయాలి మనకి, పింక్ కలర్లోకి వచ్చేయాలమ్మా. అంతేగాని వేసింది వేసినట్టే ఉన్న డూప్లికేట్. ఇలా బ్రాస్లెట్స్ కూడా ఉంటాయి. అలాగే ఈ మధ్య కాలంలో మనకి సెవెన్ చక్ర అని, తర్వాత ధన్యోగ్ బ్రాస్లెట్స్ అని వస్తున్నాయి అమ్మ ఇవి. ఈ రోజున పరిస్థితి ఏంటంటే అమ్మా, అరుణాచలం పోయినా, తిరుపతి పోయినా, శ్రీకాళహస్తి పోయినా, శ్రీశైలం పోయినా గుళ్ళ ముందర అమ్ముతున్నారు ఐదు వందలకి, ఆరు వందలకి. అవన్నీ కూడా సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ అమ్మ. నా దగ్గరకు వస్తున్న డైలీ టెస్టింగ్ చేస్తుంటాను అనమాట. వాటిని చేసేసి నేను సర్టిఫికేట్ ఇస్తుంటా, సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ అని దానికి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుందమ్మా.
Okay. Hi hello welcome back to our channel. So ఈరోజు మీ అందరి కోసం అయితే ఒక మంచి యూస్ఫుల్ అండ్ డిఫరెంట్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ప్రజెంట్ మనం ఉన్నాము Vishwakarma diamonds and gem testing lab అనమాట. వీళ్ళ దగ్గర ఏంటంటే కుంభమేళ వచ్చిన దగ్గర నుంచి కరుంగల మాల అనేది చాలా వైరల్ అవుతుంది కదండి. బయట మార్కెట్లో ఎక్కడ పడితే అక్కడ దొరికేస్తుంది మనకి కరుంగలి మాల అనేది. అసలు అది ఒరిజినలా కాదా అనేది టెస్ట్ చేసుకోకుండా మనం తీసి పర్చేస్ చేసుకుంటున్నాము. దానివల్ల బెనిఫిట్స్ అనేవి మనకు రాకుండా అయితే కొన్ని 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 ఏరియాలో తీసుకున్న దగ్గర రాకుండా అయితే ఉంటుంది కదా. వీళ్ళ దగ్గర ఏంటంటే అన్ని టెస్టెడ్ చేసి మరీ ఇస్తారంట. అసలు కరింగల మాల ఎవరు ధరించాలి, ఎలా ధరించాలి, ఏంటి అనేది ఇన్ఫర్మేషన్ ఒకసారి సార్ ఉన్నారు మనతో, సార్ దగ్గర ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం, వచ్చేసేయండి. సో ప్రజెంట్ మనతో అయితే Vishwakarma diamonds and gem tested నుంచి సార్ అయితే అవైలబుల్గా ఉన్నారు. సార్ నేమ్ వచ్చేసి మనకి వెంకటేష్ చారి గారు. సార్ మాటలో అసలు ఈ కరుంగలి మాల అంటే ఏంటి అనేది ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, కుంభమేళా వచ్చిన దగ్గర నుంచి చాలా ట్రెండింగ్లో ఉంది కదా సార్ కరుంగలి మాల అనేది. అసలు కరుంగలి మాల ఎలా రెడీ అవుతుంది సార్ మనకి?
ఇది కరుంగలి మాల అంటే అమ్మా, దీని పేరు మనకి శ్రేష్టమైన జమ్మి చెట్టుకు సంబంధించిందమ్మా ఇది.
ఓకే.
ఇది తమిళనాడులో కేవలం తమిళనాడు అడవుల్లోనే, తర్వాత మన నల్లమల అడవుల్లో ఆంధ్రప్రదేశ్లో దొరుకుతుంటాయమ్మా ఇవి.
ఓకే.
వీటిని కేవలం సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి వుడ్ అనమాట ఇది. ఇందులోంచే బీడ్స్ తీస్తారమ్మా, తీసేసి ఇలా తయారు చేస్తారు ఇవి. ఇలా మాలలుగా తయారు చేస్తారమ్మా ఇవి.
ఓకే. ఇలా బీడ్స్ ఉంటాయి,
ఇలా బీడ్స్ ఉంటాయమ్మా ఇలా. ఇందులోంచే బీడ్స్ బీడ్స్ తీసి తయారు చేస్తారమ్మా.
ఓకే. ఇది చెట్టు అన్నమాట.
ఇది కరుంగలి చెట్టేనమ్మా. ఇది శ్రేష్టమైన జమ్మి జాతికి చెందినటువంటి చెట్టు.
ఇది ఒక హండ్రెడ్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అది ఎండిపోవడం జరుగుతుందమ్మా. ఇది జరిగిన తర్వాత అప్పుడు గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది.
ఓకే.
దేనికి? వైద్యపరంగా, ఆరోగ్యపరంగా, తర్వాత మనకి ఈ జ్యోతిష పరంగా, ఈ మాలల పరంగా కావాలని కోసం అప్పుడు పర్మిషన్ ఇస్తే అప్పుడు వాళ్ళు తీసేసుకొని అప్పుడు ఇలా తయారు చేసి మనకి మాలలు అందజేయడం జరుగుతుందమ్మా. అది
ఓకే. అసలు ఈ కరుంగలి మాల యూసెస్ ఏంటి సార్? అది వేసుకుంటే మనకి ఎలాంటి యూస్ ఉపయోగం ఉంటుంది?
ఇవి మే మెయిన్గా ఏంటంటే అమ్మా, నరదిష్టి, నరఘోష, శత్రుబాధలు, అప్పుల పీడలు, చేతబడులు, నెగిటివ్ ఎనర్జీస్, గ్రహ బాధలు, శని బాధలు, ఈ ఎనిమిది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అవుతాయి అమ్మా ఇవి దాదాపుగా.
ఓకే. బయట మార్కెట్లో రోడ్ సైడ్ కూడా పెట్టేసి అమ్ముతున్నారు కదా సార్, వాళ్ళకి మన దగ్గర డిఫరెన్స్ ఏంటి సార్?
ఇప్పుడు వాళ్ళకి మనకి డిఫరెన్స్ అంటే అమ్మా, గోల్డ్కి రోల్డ్ గోల్డ్కి ఉన్నటువంటి డిఫరెన్స్ మాత్రం. అది ఎలా ఉంటుందంటే, ఈ మధ్య కాలంలో మనకి ఓల్డ్ సిటీ లాంటి ఏరియాలు కానీ, జనరల్ బజార్ లాంటి ఏరియాలు కానీ వాళ్ళు ప్రతి ఒక్క వుడ్డుని ఈ రకంగా తయారు చేసి వాళ్ళు మార్కెట్లో నల్లగా పూసేసి అమ్మటం జరుగుతుందమ్మా.
ఓకే.
దాన్నే వాళ్ళు ఒరిజినల్ అనుకొని వీళ్ళు డివోర్స్ కూడా కొనటం జరుగుతుంది.
అవును
కానీ అది వేసుకుంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటుంది, కానీ సమస్యలు మాత్రం ముందుకు పోవు.
అవును, చాలా దగ్గర ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేసిన వాళ్ళు చూసాము.
చాలా ఉంటుందమ్మా. ఇది కేవలం ఎట్లా ఎలా ఉంటుందంటే ఎయిటీ పర్సెంట్ డూప్లికేట్ నడుస్తుంది మార్కెట్లో.
ఓకే.
ఏది second quality, third quality, duplicate, synthetic, plastic ఇవన్నీ కూడా నడుస్తుందమ్మా. ఇవన్నీ కరుంగలి పేరు చెప్పుకొని అమ్ముకుంటున్నారు. ఇక వచ్చేసి మనకి సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ అంటే అమ్మా మనకు అటు నార్త్ నుంచి వస్తుంటాయి.
ఓకే. ఓకే.
సేమ్ వుడ్ సేమ్ ఉంటుంది, కానీ సౌత్లో దొరికే వుడ్ మాత్రమే నెంబర్ వన్ అమ్మా. అవి కూడా పాతాళ చెంబు మురుగన్ దేవాలయం ఉంటుంది కదా, అక్కడి నుంచే మనకి సప్లయింగ్ ఉంటుందమ్మా మనకి.
ఓకే. ఎన్ని డేస్ పూజ చేస్తారు సార్?
ఇవి కేవలం అక్కడ మాత్రం అమ్మ బల్క్లో పూజలు చేస్తారు వాళ్ళు. బల్క్లో పూజలు చేసి మనకి పంపించడం జరుగుతుంది.
ఓకే.
మేము అక్కడికి వెళ్ళే తీసుకొని ఇక్కడ తీసుకొచ్చి వీటికి ఒక ఆరు రకాల టెస్టులు ఉంటాయమ్మా.
ఓకే. ఓకే.
దీనికి ఈ ఒక్కొక్క బీడికి ప్రతి ఒక్క బీడిని కూడా ఒక ఆరు రకాల టెస్టులు ఉంటాయి. ఆరు రకాల టెస్టులు పాస్ అయితేనే అప్పుడు మేము సర్టిఫై చేసి మరి ఇస్తున్నాం అమ్మ. ఏ ఒక్కటి తేడా ఉన్నా దాన్ని బ్రేక్ చేసి మళ్ళీ కొత్త ఎక్కించి అప్పుడు సర్టిఫై చేసి ఇస్తున్నాం అమ్మ.
ఓకే.
ఇది
ఓకే. ఓకే. ఈ కరుంగలి మాల అనేది ఎవరెవరు యూజ్ చేయొచ్చు సార్?
ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసళ్ళ వరకు ఎవరైనా చేసుకోవచ్చు అమ్మ. లేడీస్ అండ్ జెంట్స్ అందరు చేసుకోవచ్చు.
ఓకే.
చిన్న పిల్లలకి వచ్చేసి మనకి ఇట్లా ఫైవ్ ఎంఎం అని ఉంటుందమ్మా. చిన్న పిల్లలకి ఇది సైజ్ చేసుకుంటాయి.
ఓకే. సైజెస్ కూడా ఉంటాయి.
చిన్న పిల్లలకి ఇది ఫైవ్ ఎంఎం ఉంటుందమ్మా.
ఓకే.
టెన్త్ క్లాస్ బిలో పిల్లలకి సిక్స్ ఎంఎం ఉంటుంది.
ఓకే.
లేడీస్కి ఇంటర్మీడియట్ పిల్లలు కానీ లేదంటే బక్క పలుచుకున్న లేడీస్ కానీ ఇది సెవెన్ ఎంఎం ఉంటుందమ్మా.
ఓకే.
ఇక తర్వాత మనకి twenty three twenty four years దాటిన తర్వాత హండ్రెడ్ ఇయర్స్ వరకు మనకి ఇట్లా ఎయిట్ ఎంఎం, ఇవన్నీ కూడా ఎయిట్ ఎంఎం ఉంటుందమ్మా.
Okay.
అలాగే పూజారులు పంతులు గారులు ఉంటారమ్మా, వాళ్ళకి వేరే టెన్ ఎంఎం అని ట్వెల్వ్ ఎంఎం అని ఉంటాయి. కేవలం వాళ్ళు మాత్రమే వాడతారమ్మా ఇవి.
ఓకే.
సార్, బయట కరుంగలి మాలలు అని చెప్పి చాలా మంది అమ్మడం జరుగుతుంది కదా, వాళ్ళ దగ్గర కొంటే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లు మీరు చెప్పినట్లు అలానే ఉంటుంది కదా సార్. సో వాళ్ళ దగ్గర కరుంగలి మాల పర్చేస్ చేసినప్పుడు ఇది ఒరిజినల్ కాదా అనేది ఎలా మనం అర్థం చేసుకోవాలి సార్?
ఇవి కొన్ని ఎక్కడ ఒక్కటే గుర్తుంచుకోండి అమ్మా, మనకి ఒరిజినల్ కావాలి అంటే పాతాళ చెంబు మురుగన్ దేవాలయం వెళ్ళి తీసుకోండి.
ఓకే.
లేదు అంటే మాలాంటి ల్యాబ్లు ఉంటాయి కదమ్మా, ఈ మైక్రోస్కోప్లో ఇలాంటి దాంట్లో మొత్తం కూడా అబ్జర్వేషన్ చేస్తే అది అసలు ఏ వుడ్ అనేది కూడా మాకు తెలిసిపోతుందమ్మా. ఇది వచ్చిన తర్వాత ల్యాబుల్లో తీసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉంటుంది.
ఓకే.
అది ఏ ల్యాబ్ అయినా కావచ్చు, ల్యాబ్లో తీసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఓకే.
ఈ రోజున పరిస్థితి ఏంటంటే అమ్మా, అరుణాచలం పోయినా, తిరుపతి పోయినా, శ్రీకాళహస్తి పోయినా, శ్రీశైలం పోయినా గుళ్ళ ముందర అమ్ముతున్నారు ఐదు వందలకి ఆరు వందలకి.
అవును. అవును.
అవన్నీ కూడా సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ అమ్మ. నా దగ్గరకు వస్తున్న డైలీ టెస్టింగ్ చేస్తుంటాను అనమాట. వాటిని చేసేసి నేను సర్టిఫికేట్ ఇస్తుంటాను, సెకండ్ క్వాలిటీ థర్డ్ క్వాలిటీ అని దానికి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుందమ్మా.
ఓకే. ఓకే. అసలు ఒరిజినల్ ఒరిజినల్ అని దానికి ఎంత కాస్ట్ పట్ట పడుతుంది సార్?
ఇవి పాతాళ చెంబు మురుగన్ దేవాలయంలో ఇప్పుడు ప్రజెంట్గా పదహారు వందల రూపాయలు ఉందమ్మ. అది పదహారు వందల రూపాయలు అక్కడ ఉంది.
ఒక్క మాల పదహారు వందల రూపాయలు. ఓకే.
వాళ్ళు వన్ ఎన్పి కూడా తగ్గించారమ్మా. ఇవన్నీ కూడా మాకు అదే ఫ్యాక్టరీలో మాకు బల్క్లో పడేది మాకు తక్కువ పడుతుంది. మేము రెండు వేలు మూడు వేల పీసులు తీసుకోవడానికి తక్కువ పడుతుంది కాబట్టి మేము పదమూడు వందల రూపాయలకి ఇవ్వగలుగుతున్నాం అమ్మ.
Okay. Okay.
అవి అందులో కానీ ఏ ఒక్క బీడ్ తేడా ఉన్నా ఇలా బ్రేక్ చేస్తాం.
ఓకే.
ఇలా బ్రేక్ చేసేసి మేము ఇలా బ్రేక్ చేసి అప్పుడు కొత్త ఎక్కించి మరీ సర్టిఫై చేస్తామమ్మా.
Okay.
ఆ తర్వాత కూడా బంచికి ఒకటి మేము ఇలా ఇలా వాటర్ టెస్ట్ చేస్తామమ్మా.
Okay.
మేము వాటర్ చేస్తే మనకి ఫోర్ అవర్స్లో డికాషన్ కలర్
Okay. ఓకే. ఇలా బ్లాక్ కలర్ రావాలి.
ఇలా డికాషన్ కలర్లో రావచ్చేయాలి, మనకి పింక్ కలర్లోకి వచ్చేయాలమ్మా.
ఓకే.
అంతేగాని వేసింది వేసినట్టే ఉన్నా డూప్లికేట్, వేయంగానే ఇమీడియట్లో కలర్ వచ్చేసినా డూప్లికేటే ఉంటుంది అది.
డూప్లికేట్. ఓకే.
కాబట్టి మనకి కావాల్సింది ఏంటి, డికాషన్ కలర్ మాత్రం అలా బాగా గుర్తుంచుకోండి. డికాషన్ కలర్ ఈ కలర్ వస్తేనే మాత్రమే ఫోర్ అవర్స్లో వస్తేనే హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ అర్థమవుతుందమ్మా.
ఓకే. ఒరిజినల్ అని అర్థమవుతుంది. ఓకే సార్, ఈ కరుంగలి మాల అనేది ఏ టైంలో వేసుకోవచ్చు సార్? అంటే ఏ టైంలో వేసుకోకూడదు, ఏ టైంలో వేసుకోవాలి అనేది?
ఇవి ఇవన్నీ కూడా మామూలుగా తీసుకున్న తర్వాత మనకి శనివారం కానీ, సోమవారం కానీ, మంగళవారం కానీ, గురువారం కానీ ఈ నాలుగు రోజుల్లో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కానీ శివాలయం కానీ వెళ్ళి ఎవరైతే వేసుకుంటారో వాళ్ళ పేరుతో అర్చన చేపి చేసుకోవాలమ్మా.
ఓకే. ఓకే. ఫస్ట్ టైం వేసుకునే వాళ్ళు.
ఫస్ట్ టైం వేసుకున్న వాళ్ళు అర్చన చేపి చేసుకోవాలి.
ఓకే.
ఆ తర్వాత వాళ్ళు ఇట్లా ఎవరైనా వాళ్ళ బంధువుల్లో కానీ మిత్రుల్లో కానీ ఎవరైనా చనిపోయినా అది వేసుకొని పోవద్దండి, ఇంటి దగ్గర పెట్టిపోవాలి.
ఓకే.
పోయి వచ్చిన తర్వాత స్నానం చేసేసుకోవాలి.
ఓకే.
నెక్స్ట్ ఏదైనా ఈ కర్మకాండాల దగ్గరికి కానీ, లేదు అంటే మగవాళ్ళు కటింగ్ షాపుకి కానీ, ఇలా ఏదైనా కానీ ఒక మహిళ
చికెన్ నాన్ వెజ్ తినేవాళ్ళు కానీ, డ్రింక్ చేసేవాళ్ళు కానీ.
నాన్ వెజ్ తినేటప్పుడు కానీ అలాంటప్పుడు Compulsory non veg తినేటప్పుడు కూడా కంపల్సరీ పక్కన పెట్టాలమ్మా.
Okay.
తిన్న తర్వాత స్నానం చేసేసుకోవాలి, లేదంటే మరుసటి రోజు వేసుకోవచ్చు.
Okay. Okay.
పెళ్ళైన వాళ్ళు మాత్రం కంపల్సరీ పడుకునే టైంలో కంపల్సరీ పక్కన పెట్టాలమ్మా. రిసెప్షన్స్ అనేవి ఇవే ఉంటాయమ్మా. ఇంకా
ఓకే. ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా కొంతమంది వేసుకోవడం జరుగుతుంది కదా సార్, వేసుకోవచ్చా?
వేసుకోవచ్చమ్మా, వాళ్ళు నైన్ మంత్లు మాత్రమే తీయాల్సి ఉంటుంది.
ఓకే, ఎయిట్ మంత్స్ వరకు క్యారీ చేయొచ్చు.
ఎయిట్ మంత్స్ వరకు వేసుకుంటే చాలా బాగుంటుందమ్మా.
ఓకే.
ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాలు కానీ చాలా బాగుంటుంది.
ఓకే. సో మీరు ఆన్లైన్ డెలివరీ ఏమన్నా ప్రొవైడ్ చేస్తున్నారా సార్?
మేము ఆల్ ఓవర్ ఇండియా మొత్తం ఎక్కడికైనా కానీ డిటీడీసీ కొరియర్ ద్వారా చేస్తున్నామమ్మా. అలాగనే మేము అమెరికా లాంటి దేశాలకు కానీ, లేదంటే ఆస్ట్రేలియా కానీ, లండన్ కానీ ఇలాంటి వాటికి మన తెలుగు వాళ్ళకి వాళ్ళకి ఇప్పటికి కనీసం వేల్లోనే పంపించుంటామమ్మా మేము మన తెలుగు వాళ్ళకి.
ఓకే. ఓకే. సో మన దగ్గర కలు కరుంగలి మాల ఒక్కటే ఉంటుందా సార్? బ్రేస్లెట్స్ అలా ఏమన్నా ఉంటాయా?
మన దగ్గర బ్రాస్లెట్స్ కూడా ఉంటాయమ్మా.
బ్రేస్లెట్స్ కూడా ఉంటాయి.
బ్రాస్లెట్స్ కూడా మన దగ్గర ఉంటుంటాయి. ఇలా బ్రాస్లెట్స్ కూడా ఉంటుంటాయి.
ఓకే. ఓకే.
అలాగే ఈ మధ్య కాలంలో మనకి సెవెన్ చక్ర అని, తర్వాత ధన్యోగ్ బ్రాస్లెట్స్ అని వస్తున్నాయి అమ్మ.
అవును.
ఇవి ఇవి కూడా చాలా ఫేమస్ అవుతున్నాయి, పంతులు గారు ఫేమస్ చేస్తున్నారు.
అవును.
ఇవి వేసుకున్నా కానీ ఫలితాలు కూడా ఉంటున్నాయి అమ్మ. ఇవి
ఇవి నార్మల్గా చిన్న చిన్న రోడ్ సైడ్ జ్యువెలరీ షాప్స్లో కూడా పెడుతున్నారు సార్ ఇలాంటివి.
పెడుతున్నారమ్మా. అవన్నీ కూడా ఒరిజినల్ ఒరిజ అవి ఒరిజినల్ కావమ్మా.
అవన్నీ కొంచెం ఫేక్ ఉంటుంది.
అవి కేవలం ఏంటంటే షో కోసం, కానీ ఇవి మాత్రం అట్రాక్ట్ అవుద్ది అనమాట.
ఓకే.
ఇవి ఈ ధన్యోగ్ అంటేనే ధన్యోగ్కి అట్రాక్ట్ అవుద్దమ్మా.
ఓకే. సో వీళ్ళ దగ్గర కరుంగలి మాలే కాకుండా రుద్రాక్షలు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. సార్, ఈ రుద్రాక్ష ఎలా రెడీ అవుతుంది సార్ మనకి?
ఇవన్నీ కూడా అమ్మా మొత్తము మేము ఉత్తరప్రదేశ్ నుంచి తెప్పిస్తాము.
ఓకే.
వాళ్ళేమో ఇవన్నీ కూడా నేపాలి అనమాట. ఇవన్నీ నేపాల్ నుంచి మాకు ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్ నుంచి మాకు వస్తాయమ్మా ఇవి. ఇవి Hundred percent number one అమ్మ.
okay.
మనకి శివమాల వేసుకున్న వాళ్ళు కానీ, అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు కానీ, లేదంటే ఈ రుద్రాక్ష వేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళు మన దగ్గరకు వచ్చి తీసుకుపోతారు, టెస్ట్ చేసి మరీ తీసుకుపోతున్నారమ్మా.
ఓకే. తీసుకో.
ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ అమ్మ.
ఓకే.
దాంతోపాటు మనకి సెంగాలి మాలను ఉన్నాయమ్మ ఇవి. ఇవి రెడ్ శాండల్వుడ్తో తయారు చేస్తారు ఇవి.
ఓకే. ఓకే.
ఈ మధ్య కాలంలో కొంతమంది బాగానే యూజ్ చేస్తున్నారమ్మా, పంతులు గారు చెప్తుంటే.
సేమ్.
ఇవి దీని ఫలితాలు కూడా బాగానే ఉంటున్నాయి అమ్మ ఇవి.
ఓకే. ఓకే. ఈ రుద్రాక్ష వేసుకోవడం వల్ల ఫలితాలు ఏంటి సార్?
ఇది దైవభక్తికి సంబంధించిందమ్మా ఇవి. ఇవి టోటల్గా మనం వేసుకోవటం వలన పూర్తిగా ఆధ్యాత్మికతలో దిగిపోయి, ఏంటంటే ఒరిజినల్ కదమ్మా ఇవన్నీ, ఆధ్యాత్మికతకు దిగిపోయి వాళ్ళు చాలా బాగా వాళ్ళు అనుకున్న పనులు నెరవేరటం కోసం వేసుకుంటారమ్మా ఇవి.
అవును. ఓకే. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ రావడానికి.
పోయి పని వస్తుందమ్మా.
ఓకే. ఓకే. మనకి కాస్ట్ ఎంత పడుతుంది సార్?
ఇవి మనకి మా పదమూడు వందల నుంచి పదహారు వందల రూపాయలు పడుతుందండి ఈచ్ వన్ మాల.
ఓకే. దీంట్లో ఎంఎంస్ కూడా ఉంటాయి కదా, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద.
ఉంటాయమ్మా మన దగ్గర ఫైవ్ ఫైవ్ ఎంఎం దగ్గర నుంచి మన దగ్గర టెన్ ఎంఎం ట్వెల్వ్ ఎంఎం వరకు మనకు అవైలబుల్ ఉన్నాయమ్మా.
ఓకే. ఓకే. సో ఇంకేమైనా ఉన్నాయా సార్ ఈ రుద్రాక్ష కాకుండా?
ఇంకా మన దగ్గర డైమండ్స్, నవరత్న స్టోన్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయమ్మా మన దగ్గర.
ఓకే. ఓకే.
ఆ తర్వాత మన దగ్గర ఎక్కడ ఏ స్టోన్స్ ఇలాంటివి మనకి ఎక్కడైనా దొరికినా మనకి మా దగ్గర నుంచి జొన్నగిరి, తుగ్గలి, దేవుడిబండ, వజ్రకరూరు, బస్నేపల్లి, పుట్లగూడెం, మదనాంతపురం, శ్రీరాంపూరు, ఇట్లా గుడిమెట్ల, పరిటాల నుంచి మా దగ్గరికి ఇట్లా స్టోన్స్ వస్తుంటాయండి ఇవి.
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా మా ల్యాబ్ కనుక ప్రతి ఒక్కటి చెక్ చేసి మేము వాళ్ళకి సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుందమ్మా. ఇందులో ఈ మధ్య కాలంలో జొన్నగిరి, తుగ్గలి ఏరియాలో చాలా మనకి డైమండ్స్ కూడా దొరుకుతున్నాయి వీటితో పాటు.
ఓకే. ఓకే.
ఇవన్నీ తెచ్చుకొని మన దగ్గర సర్టిఫికేట్ సర్టిఫికేట్ చేయించుకొని తీసుకెళ్తారమ్మా మన దగ్గర.
ఓకే ఓకే. ఎవరైనా మన దగ్గర ఆర్డర్ పెట్టాలి అంటే డైరెక్ట్ రావాలా సార్, లేదంటే ఆన్లైన్ ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉందా?
లేదమ్మా, మన దగ్గరికి మనకి స్టోర్ మనది ల్యాబ్ కాబట్టి మన దగ్గరికి రావచ్చు, తీసుకుని వెళ్ళొచ్చు.
ఓకే.
మేము లోకల్ అయితేనేమో ర్యాపిడోలో పంపిస్తుంటామమ్మా, బయటకు అయితేనేమో డిటీడీసీ కొరియర్ ద్వారా పంపిస్తున్నాము.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గర ప్రతిదీ అవైలబుల్ ఉంటుందమ్మా.
సో ఈ మాలను మీరు పర్చేస్ చేయాలి అంటే ఎందుకైనా మంచిది ఒక్కసారి మీరు ఈ స్టోర్ని విజిట్ చేసి ఇక్కడ అన్ని టెస్టెడ్ చెక్ చేసుకొని మరి పర్చేస్ కూడా చేసుకోవచ్చు అండి. బయట చాలా మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టి వాటి వల్ల యూస్ లేకుండా అయిపోయింది కదా చాలా వరకు ప్రెసెంట్లో. సో ఒక్కసారి చెక్ చేసుకొని తీసుకుంటే నెక్స్ట్ టైం మీరు రావాల్సిన అవసరం కూడా లేదు. డైరెక్ట్గా వీళ్ళకి వాట్సాప్ ద్వారా కూడా మీరు ఆర్డర్ చేసుకోవడం కూడా జరుగుతుందండి ఇక్కడ. సార్ మన దగ్గర కరుంగలి మాల, రుద్రాక్ష కాకుండా ఇంకేమన్నా డైమండ్స్ ఉన్నాయి ఉన్నాయా సార్?
ఉన్నాయమ్మా మన దగ్గర. మన దగ్గర డైమండ్స్ అమ్మా, నెంబర్ వన్ డైమండ్స్ దొరుకుతాయి మన దగ్గర. నెక్స్ట్ అట్లనే మన దగ్గర నవరత్న స్టోన్స్ కూడా అన్నీ కూడా number one number one మాత్రమే మా దగ్గర దొరుకుతాయి అమ్మా.
Okay
ఇవి ఇవన్నీ కూడా మేము రాజస్థాన్లోని జైపూర్ నుంచే డైరెక్ట్ పర్చేజ్ చేసుకుని తీసుకొస్తామమ్మా.
okay
మేము తీసుకొచ్చి ఇక్కడ మేము ఇక షాపుల వాళ్ళకి కానీ, తర్వాత పంతులు గారులు కానీ వాళ్ళు కానీ మా దగ్గరకు వచ్చి తీసుకుపోవడం జరుగుతుందమ్మా.
okay okay
అలాగే ఈ మా దగ్గరికి బయట నుంచి కూడా మా దగ్గరికి వచ్చేసి టెస్టింగ్ కూడా చేయించుకొని పోతారమ్మా. Testing availability hundred percent ఉందమ్మా మన దగ్గర.
okay okay. So testing ఎలా చేస్తారు సార్? ఇట్లా టెస్టింగ్ అయిపోయింది కదా, సర్టిఫికేట్ అనేది ఎలా ఇస్తారు?
ఇవన్నీ అయిపోయిన తర్వాత అమ్మా వీటి పారామీటర్స్ అన్నీ తీసుకుంటామమ్మా. వీటి పారామీటర్స్ తీసుకున్న తర్వాత ఈ రకం ఈ రకంగా మేము రోజు మనం బల్క్లో ఇలా పెట్టేసి కవర్స్లో పెట్టేసి ఇలా సర్టిఫై చేస్తామమ్మా.
ఓకే. ఓకే ఓకే.
ఇలా
సో ఇలా కార్డ్ వచ్చేస్తుంది, దాని గురించి డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి మనకి.
కార్డు వచ్చేస్తుందమ్మా, అది డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయమ్మా.
ఓకే. సో ఇలా బల్క్లో అయితే ఆర్డర్స్ పెట్టేస్తారు.
అలాగే
ఓకే సార్, మనకి ఈ మిషన్ ఏంటి సార్?
ఈ మిషన్ అమ్మా ఇది, దీన్ని సివిడి మిషన్ అంటారు. అంటే మెయిన్గా ఏంటంటే మనకి ఈ డైమండ్స్ అనేవి ఈ మధ్య కాలంలో ఎక్కువగా డూప్లికేట్స్ వస్తున్నాయి.
ఓకే. అవును.
వాటిని సివిడి అని, హెచ్పిహెచ్టి అని, తర్వాత అమెరికన్ డైమండ్ అని రకరకాల పేరుతో వస్తుంటాయి అమ్మ ఇవి. ఇంతకు ముందు కామన్గా ఎవరైనా షాపుల వాళ్ళు కస్టమర్లు నమ్మి తీసుకునేది, ఆ రోజులు ఇప్పుడు పోయినాయి అమ్మ ఇవి. ఇది ఇజ్రాయెల్ కోలాబరేషన్ మిషన్. ఇది జియోలాజికల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా వాళ్ళు మనకు ఆమోదించి తీసుకొస్తారమ్మ ఇది. మనం ఈ మిషన్లో నక్లెస్లు కానీ, లేదు అంటే లూజ్ డైమండ్స్ కానీ, ఎలాంటి డైమండ్స్ పెట్టినా కానీ మనకి ఇది వన్ మినిట్లోనే మనకి టోటల్గా ఇది డిటెక్ట్ చేసేస్తుందమ్మా.
ఓకే.
చేసేసి మనకి రిపోర్ట్ మొత్తం ఇచ్చేస్తుంది.
ఓకే.
ఇది అందరికీ ఉపయోగదగ్గదమ్మా.
ఓకే.
ఇప్పుడు డూప్లికేట్స్ అనేవి ఈ మిషన్ వచ్చిన తర్వాత అందరు దాదాపు మర్చిపోయినారు, ఇంకా వాళ్ళు డూప్లికేట్ పెట్టడమే మర్చిపోయినారు.
ఓకే.
ఎందుకంటే ఇంతకుముందు అన్ని రకాల నడిచాయి. ఒక నెక్లెస్ తీసుకుంటే అందులో వంద నుంచి నూట యాభై డైమండ్స్ ఉంటే ఒక థర్టీ నుంచి ఫార్టీ డూప్లికేటే ఉండేవి. ఇప్పుడు ఆ రోజులు పోయినాయి అమ్మ.
ఓకే
మన దగ్గరికి వస్తే మనం అన్ని రకాల టెస్ట్ చేసి మనము రిపోర్ట్తో సహా ఇవ్వటం జరుగుతుందమ్మా.
ఓకే. ఓకే.
ఓకే అమ్మా.
ఒక్కసారి మన వ్యూవర్స్ అందరి కోసం మన షాప్ నేమ్, అడ్రస్ చెప్పండి సార్.
ఓకే అమ్మా, నమస్కారం అండి. నా పేరు వెంకటేష్ చారి. నేను డైమండ్ గ్రేడర్ అండ్ జామాలజిస్ట్ని.
ఇది మనకి దిల్సుఖ్ నగర్లో కోనార్కు థియేటర్ లైన్లో ఉంటుందండి. Thank you.
Okay, ఎవరికైనా లొకేషన్ అర్థం కాలేదు అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్కసారి మీరు హాయ్ అని మెసేజ్ చేసినా కానీ లొకేషన్ కూడా షేర్ చేయడం జరుగుతుంది. ఎవరైనా స్టోర్ని విజిట్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే డైరెక్ట్గా వాట్సాప్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఒక ఒకవేళ స్టోర్కి రావాలి అనుకుంటే అడ్రస్ తెలిసింది కదండి, సో డైరెక్ట్గా వచ్చి చెక్ చేసుకొని మరి కరు కరుంగలి మాల కానీ, రుద్రాక్ష మాలలు కానీ, డైమండ్స్ కానీ ఏదైనా పర్చేస్ చేయవచ్చు అండి.